ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎక్కువ మందిలో కూడా ఒక ధర్మ సందేహం అనేది ఉంటుంది. అది ఏమిటి అనంటే, ప్రతి సంవత్సరం కూడా పెద్దవాళ్ళు ఎవరైనా సరే, తల్లి తండ్రిలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉండుంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంతానము తప్పనిసరిగా ఆ తిథి నాడు తద్దినము అనేది పెడుతూ ఉంటారు. అలా చేస్తూ ఉన్నా కానీ మళ్ళీ మహాలయ పక్షం రోజున కూడా తప్పనిసరిగా పెట్టాలి. మహాలయ పక్షాల్లో కూడా వాళ్ళు ఏ తిథి నాడైతే చనిపోయారో ఆ తిథి రోజున మళ్ళీ చేస్తుంటారు. అయితే ప్రతి సంవత్సరం మేము తద్దినం పెడతాము, అయినా కానీ మహాలయ పక్షాల్లో కూడా పెట్టాలా అన్న ధర్మ సందేహం ఎక్కువ మందికి ఉంటూ ఉంటుంది. అయితే అందుకు వివరణ అనేది తెలియచేయటం జరుగుతున్నది నాన్న. సందేహం ఎక్కువ మంది కూడా ఉంటుంది. అయితే మరణించిన తండ్రి తిథి నాడు పుత్రుడు తద్దినం పెట్టడం అనేది హిందూ సాంప్రదాయాల్లో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమిటి? వారి గతి ఏంటి? అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మన కుటుంబాలలో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాల్లో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, మరి ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, భూకంపాల ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండేవాళ్ళు ఉంటారు ఎక్కువ మంది కూడా. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలు ఇచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు అనేవి నిర్దేశించబడ్డాయి. అలాగే పితృతిథి నాడు మూడు తరాల వారికి తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు పదు పదిహేను రోజులు మన వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, గురువు కూడా తండ్రితో సమానం కాబట్టి స్నేహితులకు కూడా తిలోదకాలతో పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం మనకి ఉంటుంది. దీనినే సర్వకారుణ్య తర్పణ అని చెప్పేసి తర్పణ విధి అని అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడితే, తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయ పక్షంలో పెట్టడం వలన పోతుంది. మహాలయ పక్షాలు పదిహేను రోజులు మన పితృదేవతలు మా వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతాడా అనే ఆశతో మన ఇంటిని ఆవహించి ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసులకి వారసులకి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలి అని దీవిస్తారు. పితృయజ్ఞం చేయని వారసుని వంశం నిర్వింసం నిర్వంశం కావాలి అని శపించి కోపంగా వెళ్ళిపోతారు. వంశం నిర్వంశం కాకూడదు అంటే సంతానం కలగక కలగకపోవడమే కదా. సంతానం లేని వారి గతి ఎలా ఉంటుందో తెలుసుకున్నాం కదా. అందుచేత తప్పకుండా మహాలయ పక్షము అనేటువంటిది పెట్టాలి తప్పనిసరిగా. మహాలయ పక్షాన్ని నాడులో కూడా ఏ తిథి నాడైతే చనిపోయి ఉంటారో ఆ తిథి నాడు తప్పనిసరిగా వాళ్ళకు కూడా అన్ని యథావిధిగా అన్నమాట. తద్దినం ఏ రకంగా అయితే ఎలా అయితే పెడతారో ఆ విధంగా ఈ పితృపక్షాల్లో కూడా ఆ తిథి నాడు నిర్వహించటము అనేటువంటిది మరి ఇది కూడా ఒక ఆచార సంప్రదాయంగానే వస్తూ ఉన్నది యథార్థంగా. ఆ విధంగా సమర్పించటము చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున, సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా సరే అవసరం అనుకున్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.